సో ఆస్తమా ట్రిగ్గర్స్ మన పరిసరాలలో కూడా కామన్గా చూస్తూ ఉంటాం. అందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే దుమ్ము పురుగులు, అంటే house dust mites. House dust mites జనరల్గా మనం చూసేది ఎక్కడ అంటే మనం పరుపుల మీద కానివ్వండి, లేకపోతే పిల్లో మీద కానివ్వండి, లేకపోతే కార్పెట్స్ మీద కానివ్వండి, చాలా కామన్గా చూస్తూ ఉంటాము. ఇవి మనకేంటి అంటే మనకు ఇవి కనపడవు, మన కంటికి కనపడవు, అంత చిన్నగా ఉంటాయి. బట్ ఇవి చాలా ముఖ్యమైన కారణాలు ఆస్తమా ట్రిగ్గర్స్లో ఇది చాలా ముఖ్యమైన కారణం అన్నమాట. ఇది కాకుండా ఇంట్లో కామన్గా చూసేది ఏంటి అంటే మనకు పెట్ డాగ్స్ కానీ, పెట్ క్యాట్స్ కానీ, వాటి యొక్క ఫర్, ఇది స్కిన్ ఏదైతే ఉంటుందో వాటి యొక్క ఫర్ కానీ, లేకపోయినా అంటే వాటి సలైవా అయినా, వాటి యూరిన్ అయినా, ఆల్ these things ఇవన్నీ ఏంటి అంటే మనకు ఆస్తమా ట్రిగ్గర్ అవ్వడానికి కారణాలు ఉంటాయి. ఇవి కాకుండా మనకు పుప్పొడి, పుప్పొడి అంటే ఏంటి? పాలెన్. అది మనకి ఇదర్ చెట్ల నుంచి కానివ్వండి, లేదా మనకు ఏదైనా కలుపు మొక్కల నుంచి కానివ్వండి, వీడ్ అంటాము, లేకపోయినా అంటే మనకు ఏదన్నా గడ్డి కానివ్వండి. ఊర్లలో జనరల్గా మనం గడ్డి చూస్తూ ఉంటాం. సో ఆ గడ్డి నుంచి వచ్చే పాలెన్ అయినా కానివ్వండి, these can trigger asthma అనమాట. ఇంట్లో ఎవరైనా స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నా కూడా, లేకపోయినా ఇంట్లో కాక్రోచెస్, బొద్దింకలు, వాటి వ్యర్థ పదార్థాలు, లేకపోయినా అంటే మనకు బూజు పట్టడం, ఎక్కడైనా బూజు పట్టడం కానివ్వండి, లేకపోతే మస్కిటో కాయిల్స్ కానివ్వండి, స్ట్రాంగ్ స్మెల్స్, పెయింట్ స్మెల్, ఇవన్నీ కూడా ఆస్తమాకి ట్రిగ్గర్స్ అనమాట. సో ఒక ఫ్యామిలీ హిస్టరీ ప్లస్ ఒక ఆస్తమా ట్రిగ్గర్ ఇవన్నీ ఉంటే జనరల్గా మనకు ఆస్తమా రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఫ్యామిలీ హిస్టరీ ఉన్నంత మాత్రాన ఆస్తమా రావాలని లేదు, దాన్ని ట్రిగ్గర్ చేసే కారణాలు కూడా ఉండాలి. ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా లేకపోయినా ముఖ్యంగా ఆస్తమా ట్రిగ్గర్స్ అనేటివి మనం అవాయిడ్ చేసుకోవాలి.